సో అందరికీ నమస్కారం. సో ఈరోజు చూసినట్లయితే మళ్ళీ ఒక కొత్త టాపిక్తో మనం మీ ముందుకు వచ్చినాను. ఒక గ్రహం ఒక దగ్గర ఉందంటే అంటే అది రాశిగా ఉండొచ్చు, భావంగా ఉండొచ్చు కదా. ఇప్పుడు దేన్ని రాశిగా చెప్తా ఉన్నాం, ఎప్పుడు ఏ టైంలో రాశిగా చూస్తూ ఉన్నాం, దాన్ని ఏ టైంలో వచ్చేసి భావంగా చూస్తూ ఉన్నాం. సో అది ఎక్కడ ఉంటే ఎలా ఉంటుంది, రాశిలో ఒక గ్రహం ఉంటే ఎలా ఉంటుంది, అదే దాన్ని భావంగా చూసేటప్పుడు ఎప్పుడు దాన్ని భావంగా చూస్తూ ఉన్నాం, ఆ రాశిని అక్కడ ఉన్నటువంటి గ్రహం ఎలా పనిచేస్తూ ఉంది. సో ఈ కాన్సెప్ట్ మేజర్ ఇంపార్టెంట్ కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ మనం ఖచ్చితంగా మైండ్లో ఉండాల్సినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక కాన్సెప్ట్ అనమాట. సో దానివల్ల కొన్ని ఎగ్జాంపుల్స్ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలనే ఉద్దేశంతో మనం ఈ వీడియో చేస్తాం అనమాట. ఆ కోణంలో చూసినట్లయితే మనకు ఉన్నటువంటి రాశి మండలంలో మొత్తం పన్నెండు రాశులు ఉందన్నమాట. సో ఇక్కడ ఒక వ్యక్తిగతమైనటువంటి జీవితాన్నో లేకపోతే పర్టికులర్గా ఒక జాతకాన్ని తీసుకునే చూసేటప్పుడు మనం చంద్రుడిని బేస్ చేసి రాశి గురించి మాట్లాడతాం కదా. ఇది అందరికీ తెలుసు, ప్రాక్టికల్గా అందరికీ ఇది ఈ పాటికి మైండ్లో వచ్చేస్తుండాలి. సో కాబట్టి ఆ రోజు అంటే ఆ వ్యక్తి పుట్టినరోజు చంద్రుడు ఏ రాశిలో అయితే ఉన్నాడో అది వాళ్ళ యొక్క జన్మరాశి, ఏ నక్షత్రంలో అయితే ఉన్నాడో అది వాళ్ళ యొక్క జన్మ నక్షత్రం. సో అక్కడి నుంచి వాళ్లకు దశాభుక్తి విధానం ద్వారా వాళ్ళ జీవితం అనేది రీడ్ అవుతా వస్తుంది. అక్కడి నుంచి మొత్తం నాలుగు రాసుల్లో మొత్తం తొమ్మిది నక్షత్రాలు ఉంటుంది. ఈ తొమ్మిది నక్షత్రాల పైన మొత్తం నూట ఇరవై సంవత్సరాల పాటు ప్రయాణం చేస్తాడు. సో ఇది రాశికి ఉండేటటువంటి ఒక కనెక్టివిటీ, రాశి నుంచి ప్రారంభమయ్యేటటువంటి ఒక విషయం. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నది అంటే రాశి చక్రంలో ఉండేటటువంటి పన్నెండు రాసులను విడివిడిగా రాశి అని చెప్తాం అనమాట. ఒక రాశి మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి ఇలా చెప్తా వస్తాం కదా. సో ఆ బేస్ లో దీన్ని జననకాల చంద్రుడు ప్లేస్ బేస్ చేసి ఎలా చూస్తాం, అదే జననకాల సమయంలో లగ్నాన్ని బేస్ చేసి అదే రాశిని భావంగా మార్చి చూస్తాం అనమాట. ఒకటో భావం, రెండో భావం, మూడో భావం, నాలుగో భావం అనేసి చూస్తాం అనమాట. సో ఆ బేస్ లో వీటి మధ్య ఉండేటటువంటి తేడా ఏందనేది మనం క్లియర్ కట్ గా తెలియాలి మనకి. రాశి అంటే ఏంది, సో రాశి నుంచి ఒకటో స్థానం, రెండో స్థానం, మూడో స్థానం అలా చూస్తాం. అదే లగ్నం నుంచి ఎలా చూస్తాం, భావంగా చూస్తాం అనమాట. ఈ లగ్నం నుంచి చూసేటటువంటి భావానికి మరియు రాశి జననకాల చంద్రుడి నుంచి చూసేటటువంటి రాశి విధానానికి ఉన్నటువంటి తేడా ఏంది, ఎలాంటి టైంలో ఏదేది యూస్ అవుతుంది అనేది మనకు తెలియాలి. ఒకటి బేసిక్ కాన్సెప్ట్. ఎందుకంటే గ్రహాలు అనేటివి ఒకటి ఈ రాశి ఆధారంగానే మనం ప్రిడిక్ట్ చేయొచ్చు ఒక పద్ధతిలో, లేదు జన్మ లగ్నం ఆధారంగానే ప్రిడిక్ట్ చేయొచ్చు. సో ఈ రెండు విధానాల్లోనూ ఖచ్చితంగా చాంద్రమాన పద్ధతుల్లో కొంతమంది, సూర్యమాన పద్ధతుల్లో కొంతమంది ప్రయోగాలు చేస్తూ ఉంటారు. కాబట్టి రెండు విషయాలకు మనం సిద్ధంగా ఉండాలన్నమాట, రెడీగా ఉండాలి. అప్పుడే మనం ఏ విషయాన్నైనా సరే ఏ కోణంలో అయినా సరే మనం చూడగలం. అప్పుడు రాశి అంటే ఎలాంటి విషయాలు కలిగి ఉంది, భావం అంటే ఎలాంటి విషయాలు కలిగి ఉంది. సో దీన్ని చూస్తే ఒక బ్రీఫ్గా ఒక ఐడియా వస్తుంది అనమాట. ఆ కోణంలో చూసినట్లయితే ఈ రాశి అనేది గుణాన్ని తెలియజేయడానికి, నెక్స్ట్ పరిస్థితులను తెలియజేయడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. భావం అనేది ఒక పనిని తెలియజేస్తుంది లేదా కార్యాన్ని తెలియజేస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ రాశి అనేది టోటల్గానే ముప్పై డిగ్రీల ప్రమాణాన్ని కలిగి ఉంటుంది అనమాట. అంటే ఒక రాశి స్టార్ట్ అయిందంటే సపోజ్ మేషరాశి జీరో డిగ్రీల నుంచి ముప్పై డిగ్రీల వరకు ఉండేటటువంటి ఆ యొక్క లెంత్ని మేషరాశి అంటారనమాట. ముప్పై ఒకటో డిగ్రీ నుంచి నెక్స్ట్ అరవయో డిగ్రీ వరకు ఉన్నటువంటి ఆ లెంత్ని వృషభ రాశి అంటారనమాట. సో ఇలా పన్నెండు రాశులు ఒక్కొక్కటి ముప్పై డిగ్రీల వ్యాసాన్ని కలిగి ఉంటుంది అనమాట. సో ఇది రాశికి ఉండేటటువంటి వ్యాసం అనమాట. అదే భావంగా తీసుకున్నట్లయితే ఒక భావం యొక్క వ్యాసం చూసినట్లయితే దాదాపు ఇరవై ఆరు డిగ్రీల నుంచి ముప్పై రెండు డిగ్రీల ముప్పై నిమిషాల వ్యాసాన్ని కలిగి ఉంటుంది అనమాట. సో ఈ మధ్యలో ఎక్కడైనా ఉండొచ్చు. అందుకే ఇక్కడ భావాన్ని వేసేటప్పుడు కంపల్సరీ భావస్ఫుటం అనేటటువంటి ఒక విషయాన్ని మనం ప్రత్యేకించి చాలా స్పెసిఫిక్గా చూస్తాం అనమాట. ఎందుకంటే అది ఒక భావం అనేది కుదించి ఉండొచ్చు, లేకపోతే వ్యాకోచించి ఉండొచ్చు అనమాట. సో ఈ విధంగా భావానికి తక్కువ వ్యాసం కలిగింది, ఎక్కువ వ్యాసం కలిగింది, కరెక్ట్ అయిన వ్యాసం కలిగింది, ఇలా మనం డివైడ్ చేసి చూడొచ్చు అనమాట. ఇది ఏ బేస్లో అంటే భావస్ఫుటాన్ని వేసేటటువంటి విధానంలోనే దానికి సపరేట్ క్యాలిక్యులేషన్ ఉందన్నమాట. ఆ విధానంలో దీనికి ఎన్ని డిగ్రీలు అనేది డిసైడ్ అవుతుంది అనమాట. సో కాబట్టి ఇప్పుడు సపోజ్ ఒకరు మేష లగ్నంలో పుట్టినారంటే వాళ్ళకి లగ్న యొక్క బిందు పడింది ఎక్కడ ఉండొచ్చు, సపోజ్ పన్నెండు డిగ్రీలో ఉందంటే నెక్స్ట్ అదే ఏడో భావం చూసినట్లయితే తులారాశిలో పన్నెండు డిగ్రీల్లోనే ఏడో భావం పడి ఉంటుంది అనమాట. సపోజ్ రెండో భావం వచ్చేసి రిషభంలో వచ్చేసి వాళ్ళకి పదహారు డిగ్రీల్లో పడిందంటే ఎనిమిదో భావం వచ్చేసి వృశ్చికంలో అదే పదహారు డిగ్రీలోనే ఉంటుంది. అంటే సమసప్తమంగా ఒకే కరెక్ట్ డిగ్రీలు కలిగినటువంటి పరిస్థితులే ఉంటుంది అనమాట. సో ఇది మనం భావస్ఫుటం వేసేటప్పుడు మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. దానికి స్పెసిఫిక్గా మనం దాన్ని మనం చదివేటప్పుడు ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. అలాగే రాశి పరంగా ఒక గ్రహం ఉన్న ప్లేస్ వచ్చి మార్పు చెందదు అనమాట. అయితే భావపరంగా చూసినట్లయితే కంపల్సరీ ముందు వెనుకగా ఉండొచ్చు, మార్పు చెంది ఉంటుంది అనమాట. అంటే ఎందుకంటే రాశి అంటే ఇప్పుడు సపోజ్ ఒక డిగ్రీ నుంచి ముప్పై డిగ్రీల వరకు ఒకే రాశి అనమాట. కానీ భావం అలా లేదనమాట. ఇప్పుడు సపోజ్ మనం మేష లగ్నానికి రెండవ భావంగా మనం రిషభాన్ని చూస్తూ ఉంటాం. సో దాంట్లో ఒక గ్రహం ఉంది. సో ఇప్పుడు భావపరంగా చూస్తే లగ్నానికి భావపరంగా రెండో భావం, ఆ రెండో భావం స్టార్ట్ అయింది ఫర్ ఎగ్జాంపుల్కి పన్నెండు డిగ్రీలు ఉందనుకున్నాం. అక్కడి నుంచి మాత్రమే రెండో భావం లెక్క వస్తుంది. కానీ పన్నెండు డిగ్రీల కింద సపోజ్ ఒక గ్రహం ఉందంటే అది రెండో భావంగా మనం చెప్పడానికి లేదనమాట. అది ఒకటో భావం కిందకే వస్తుంది. కానీ అది ఉన్నది వృషభ రాశిలోనే ఉంటుంది. వృషభ రాశిలో మనకి రెండో భావం పడింది ఎక్కడంటే పన్నెండు డిగ్రీల దగ్గర నుంచి పడింది అనమాట. ఆ పన్నెండు డిగ్రీల నుంచి నెక్స్ట్ మిథునంలో ఎంతవరకు వస్తుంది అనేది డిపెండ్స్ అపాన్ the calculation అనమాట. ఓకే, కాకపోతే గ్రహం ఉండేది ఎక్కడ ఉందంటే రిషభంలోనే ఉంది. మనం ఏమనుకునేస్తాం ఈజీగా, సో లగ్నం వచ్చేసి మేష లగ్నం, రెండో భావంలో వచ్చేసి గ్రహం ఉందట అనుకుంటుంటాం. అలా ఉండదు పరిస్థితి. సో ఇక్కడ భావ ప్రకారం చూసేటప్పుడు ఆ భావం ఎక్కడి నుంచి ప్రారంభమైంది అనేటటువంటి విషయం చాలా ప్రధానం అనమాట. సో దాన్ని బేస్ చేసి ఆ గ్రహం ఒకటో భావంలో ఉందా రెండో భావంలో ఉందా, ఎందుకంటే నెక్స్ట్ నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలంతా దాంట్లో నిగూఢంగా దాగి ఉంటుంది అనమాట. అప్పుడు మనకి లెక్కకి రాదు, ఈ విషయం జరగాల్సింది జరగలేదే అని చూస్తూ ఉంటాం. ఒకటో భావానికి సంబంధించిన విషయాలే జరుగుతూ ఉంటుంది. కానీ వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది రెండో భావమైనటువంటి డబ్బు గురించి ఎదురు చూస్తూ ఉంటారు. కానీ డబ్బుకి ఇక్కడ ఎలాంటి ఒక విషయము జరగకుండా అలాగే కూర్చో ఉంటుంది.
ఉంటుంది. అప్పుడు పరిస్థితి ఏంటంటే భావస్ఫుటాన్ని బేస్ చేసి మనం చూడాలి ఆ గ్రహం ఎక్కడ ఉంది. సో అప్పుడు అది మనకి రాశిని బేస్ చేసి మనం క్యాలిక్యులేషన్ చేస్తే మనం చెప్పలేం. అక్కడ మనకి పనికొచ్చేది ఏంటంటే భావమే పనికొస్తుంది అనమాట. ఆ భావానికి తగినట్టుగా ఆ గ్రహం అక్కడ ఆ భావంలో యాక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. చూద్దాం నెక్స్ట్ వస్తుంది. సో అంటే ఇక్కడ రాశి పరంగా చూసినట్లయితే పుట్టుకతో వచ్చేటటువంటి గుణాలంతా తెలియజేస్తూ ఉంటుంది. చాలా ఈజీగా రాశి అనేది హండ్రెడ్ పర్సెంట్ తెలియజేస్తుంది. కానీ భావం మాత్రం వాళ్ళు చేసేటటువంటి పనులకు తగినట్టుగా మంచి చెడు, కీర్తి ప్రతిష్టలు, సో ఇవంతా మారుతూ ఉంటుంది అనమాట. సో చేసే పనిని బేస్ చేసి మంచి చెడు అనేది దాంట్లో గుడ్ అండ్ బ్యాడ్ థింగ్స్ అంతా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది దేని వల్ల జరుగుతూ ఉంటుంది అంటే భావం వల్ల మాత్రమే జరుగుతూ ఉంటుంది. కానీ రాశి అలా కాదు. రాశి తెలియజేసేది ఏంటంటే దాని గుణగణాలంతా తెలియజేస్తూ ఉంటుంది అనమాట. అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక అబ్బాయి ఉన్నాడు. ఈ అబ్బాయి చదువుకుంటాడా చదువుకోడా, వీడు చదువుకునే లక్షణాలు ఉందా లేదా, ఇలాంటి గుణగణాలు ఉందా లేదా అనేటటువంటి విషయాన్ని అంతా రాశి చాలా ఈజీగా చెప్పేస్తుంది అనమాట. ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నాడు, టెన్త్ నుంచి మళ్ళీ నెక్స్ట్ లెవెల్కి వెళ్తాడా లేదా, వెళ్తే ఎలా వెళ్తాడు, ఏ విధంగా అంతా ఆ కుర్రాడు ప్రయత్నం చేస్తాడనే విషయాలంతా భావం మాత్రమే తెలియజేస్తుంది అనమాట. అంటే రాశి వచ్చేసి తనకి ఆ లక్షణాలు ఉందా లేదా తెలియజేస్తుంది, అతను నెక్స్ట్ లెవెల్కి దాంట్లో ఎంతవరకు దూసుకుపోగలడు అనే విషయాలంతా భావమే తెలియజేస్తుంది అనమాట. సో కాబట్టి ఇలా కంపేర్ చేసి చూడొచ్చు అనమాట. నెక్స్ట్ రాశిలో వచ్చేసి ఒక గ్రహానికి ఉచ్చ నీచాలు ఇవంతా మనం హండ్రెడ్ పర్సెంట్ చూడొచ్చు, వాటి ద్వారా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు తీయొచ్చు అనమాట. కానీ భావం దగ్గరకు వచ్చినప్పుడు ఉచ్చ నీచాలతో పని లేదనమాట. ఇక్కడ అది ఎక్కడ ఉంది, ఎలా అంత అది బిహేవ్ చేయబోతుంది, ఏమేం చేయబోతుంది, ఎట్లా చేయబోతుంది అనే విషయాలు మాత్రమే ఇక్కడ చాలా వైటల్ ఇంపార్టెంట్ అనమాట. సో కాబట్టి రాశి ద్వారా ఏం చేస్తామంటే మనం దాదాపు ఒక ఫార్టీ పర్సెంట్ ఫలితాలు మనం చాలా ఈజీగా తీసుకోవచ్చు అనమాట. అదే ఎయిటీ పర్సెంట్ ఫలితాలు మనం భావాన్ని బేస్ చేసి మనం చాలా ఈజీగా చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ గోచారం అంటే గ్రహాలు మూవ్ అయ్యేటటువంటి స్థితులు రాశి చక్రానికి పనికొస్తుంది, నెక్స్ట్ భావచక్రానికి పనికొస్తుంది అనమాట. రెండిట్లోనూ దీని యొక్క ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ అనమాట. అంటే రాశి చక్రంలో ఏ గ్రహాన్ని ఏ గ్రహం తాగుతా ఉంది, ఏ గ్రహాన్ని ఏ గ్రహం చూస్తూ ఉంది, ఏ గ్రహంతో ఏ గ్రహం కలయిక జరిగింది, ఇవంతా మనం రాశి చక్రంలోనూ చూడొచ్చు, భావచక్రంలో చూడొచ్చు అనమాట. అయితే భావచక్రంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ దశాభుక్తి కనెక్ట్ అయి ఉంటేనే, గోచారం కూడా కనెక్ట్ అయి ఉంటేనే అక్కడ సంభవం పని అనేది జరగడం అనేది మనం కళ్ళారా చూస్తూ ఉంటాం అనమాట. సో ఇది చాలా చాలా వైటల్ ఇంపార్టెంట్ అనమాట. అంటే రాశి చక్రానికి గోచారాన్ని పెట్టి కంపల్సరీ ఫలితం చెప్పేసేవచ్చు అనమాట. కానీ భావచక్రం దగ్గరకు వచ్చేటప్పుడు భావం గురించి మాట్లాడేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అక్కడ గోచారంతో పాటు దశాభుక్తి అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. చాలా పెద్ద రోల్ ప్లే చేస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్కి ఈ గోచారాన్ని బేస్ చేసి మనం రాశి ద్వారా, రాశి చక్రం ద్వారా ఎలా మనం ఫలితాలను ప్రిడిక్ట్ చేయొచ్చు అనేసి చూద్దాం. నెక్స్ట్ తర్వాత భావచక్రం ద్వారా ఎలా అంత మనం ఫలితాలను ప్రిడిక్ట్ చేయొచ్చు అనేసి మనం చూద్దాం ఒక ట్రయల్. సో అప్పుడు మనకి మంచి ఒక ఐడియా వస్తుంది అనమాట. ఈ కోణంలో మనం ఈరోజు గోచార చంద్రుడు ప్రస్తుతానికి అనురాధ నక్షత్రంలో ఉన్నాడు అనుకుందాం. అంటే వాహన స్థానానికి అధిపతి అయినటువంటి శని యొక్క నక్షత్రంలో, నేను భావం అని మాట్లాడడంలో స్థానం అని మాట్లాడుతూ ఉన్నా. రాశి నుండి నాలుగవ స్థానం అయినటువంటి వాహన స్థాన అధిపతి శని ఆయన యొక్క నక్షత్రంలో గోచార చంద్రుడు ఈరోజు ఉన్నాడు అనమాట. ఈ చంద్రుడు వాహన స్థానానికి ఆరో భావాధిపతి.
అంటే వాహనం అంటే మనం నడిపేటటువంటి బండి, దాంట్లో పనిచేసేటటువంటి వాళ్ళని ఎవరు తెలియజేస్తుందంటే నాలుగో స్థానానికి ఆరో స్థానం అయినటువంటి కర్కాటకం అవుతుంది అనమాట. ఇక్కడ మనం తీసుకుండేది వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి నాలుగో భావంగా ఏమొస్తా ఉంది? ఇక్కడ కుంభం వస్తా ఉంది అనమాట. సో అది వాహన స్థానం అయింది. ఆ వాహన స్థానానికి అధిపతి అయినటువంటి శని యొక్క నక్షత్రంలోనే ప్రస్తుతానికి చంద్రుడు ఉన్నాడు. సో రాశి వచ్చేసి ఈరోజు వృశ్చిక రాశి. సో దీంట్లో ఉన్నటువంటి చంద్రుడు ఆ వాహన స్థానానికి ఆరో స్థానానికి అధిపతి, అంటే వాహనాన్ని నడిపేటటువంటి డ్రైవర్ని సూచిస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ చంద్రుడికి స్థానాన్ని ఇచ్చినటువంటి అనురాధ నక్షత్రానికి అధిపతి ఎవరంటే శని. ఆయన ప్రస్తుతానికి మీనంలో ఉండి అక్కడి నుంచి అంగారకుడిని చూస్తా ఉన్నాడు అనమాట. ఇక్కడ కన్యలో ఉండేటటువంటి అంగారకుడిని చూస్తా ఉన్నాడు. సో ఇక్కడ మనం అంగారకుడు అంటే పోలీసుగా తీసుకోవచ్చు అనమాట. పోలీస్ పోలీస్ వ్యవస్థని, పోలీసులను సూచించేటటువంటి గ్రహం ఏదంటే అంగారక గ్రహం. సో అంగారకుడు మరియు శని కలిసినట్లయితే కంపల్సరీ అక్కడ ఒక గొడవ అనేది ఉంటుంది అనమాట ఖచ్చితంగా కదా. సో ఇక్కడ చూసినట్లయితే మనం చూసేటటువంటి చంద్రుడు జన సమూహాన్ని, సాధారణ ప్రజలను సూచించేటటువంటి గ్రహం ఏదంటే చంద్రుడు అనమాట. సో ఇక్కడ వాహనం వాహనాన్ని నడిపేటటువంటి వాళ్లకు మరియు పోలీసులకు మధ్య గొడవ జరిగి ఆ గొడవ వల్ల ఎవరు ఇబ్బంది పడుతున్నారంటే సాధారణమైనటువంటి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. ప్రజలకి దీనివల్ల చాలా రాకపోకలకు ఆటంకం కలిగిందనమాట. సో దీనివల్ల ఏమైందంటే ఆ వాహన స్థానానికి రెండో భావాధిపతి ఎవరంటే గురువు అనమాట. ఆ గురువు ఆ రోజు ఎక్కడున్నాడంటే కరెక్ట్గా మకరంలో నీసమైపోయి ఉన్నాడు అనమాట. అది ఆ వాహన స్థానానికి పన్నెండో భావం అనమాట, వ్యయస్థానం. అంటే ఈ గొడవల వల్ల ఏమవుతుందంటే జనం రాకపోకలకు మరియు ప్రయాణానికి ఎక్కువగా ఖర్చు పెట్టే పరిస్థితి ఏర్పడింది అనమాట. ఎక్కువగా ఖర్చు చేసేటటువంటి స్థితిగతులు ఏర్పడింది అనమాట. చూడండి, సో రాశిని బట్టి మనం, గోచారాన్ని బట్టి మనం ఇలా ఫలితాలు తీయొచ్చు అనమాట. సో అలా సాధారణ ప్రజలను సూచించేటటువంటి చంద్రుడు ఆ రోజు అక్కడ ఆ నక్షత్రంలో ఉండడం వల్ల, ఆ నక్షత్రాధిపతి అంగారకుడిని చూడడం వల్ల సో ఇలాంటి ఒక సంభవం అనేది క్రియేట్ అయింది అనమాట. ఇది పబ్లిక్గా అందరికీ జరిగినటువంటి ఒక విషయం. డేట్ కూడా చెక్ చేసినట్లయితే ఇరవయో తారీఖు ఆరో నెల పంతొమ్మిది వందల తొంభై ఏడు తారీఖు ఈ సంభవం జరిగిందనమాట. సో దీన్ని మనం చూడొచ్చు. ఇది ఎక్కడెక్కడంతా దీని యొక్క ఎఫెక్ట్ రేడియేట్ అవుతా ఉందో అక్కడంతా ఈ సంభవాలు ఖచ్చితంగా జరిగి ఉంటాయి అనమాట. మన చుట్టూ జరిగేటటువంటి ప్రతి సంభవాన్ని మనం చూస్తూనే ఉండొచ్చు. జస్ట్ టూ డేస్లోనే తిరువల్లూరు దగ్గర ట్రైన్ బోగీలు కాలిపోయింది. నెక్స్ట్ దానికి రెండో రోజే సేమ్ ఈవెంట్ ఎక్కడ తిరుపతిలో రెండు బోగీలు కాలిపోయింది అనమాట. సో ట్రైన్ కాలిపోవడం అనేది ఒకేసారి జరుగుతూ ఉంది. సో ఇక్కడ చూసినట్లయితే ఈ గ్రహాల కాంబినేషన్ హండ్రెడ్ పర్సెంట్ కూర్చో ఉంటుంది. ప్రస్తుతానికి అంగారకుడు ఏడ కూర్చోన్నాడు అంటే అగ్నితత్వ రాశి అయినటువంటి సింహరాశిలో కూర్చున్నాడు. అక్కడి నుంచి తన ఎనిమిదవ దృష్టితో ఎవరిని చూస్తున్నాడు అంటే మీనంలో ఉండేటటువంటి శని భగవాన్ని చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఇవి జరుగుతాయంటే గ్యారంటీగా జరుగుతుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇవి మనం చూస్తూ ఉంటేనే మనకు మన చుట్టూ ఇవి మాట్లాడడం, వీటి యొక్క సంభవాలు జరగడం మనం కళ్ళకు కట్టినట్టు చూస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది దీని యొక్క ఎఫెక్ట్ ఏంటనేది. బయట ఇలా జరుగుతూ ఉందంటే మన జీవితాల్లో కూడా ఇది ఎలా జరుగుతుంది అనేది మనం రీసెర్చ్ చేయాలి. చేస్తేనే మనకి అర్థమవుతుంది దీని యొక్క పరిస్థితి ఏంటని. ఎవరో మన జాతకాన్ని చూసి మనకు జాతకం చెప్పడం కంటే మన జాతకాన్ని మనం ముఖ్యమైనటువంటి సంభవాలతో అంతా కనెక్ట్ చేసి చూస్తూ ఉంటే మనకు ప్రతి విషయం చాలా కూలంకషంగా అర్థమవుతుంది అది కదా. సో అప్పుడు మనం ఇంకా ఉన్నతికి వెళ్ళడానికి ఎలాంటి సంభవాలు అంతా జరుగుతుంది, ఎలాంటి సమస్యలు అంతా వస్తుంది, వీటిలో నుంచి అంతా బయటికి వైతొలగాలంటే ఎలా అంతా వెళ్ళాలి, ఇదంతా మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. కాబట్టి ఈ ప్రయత్నాలు అంతా మనం చేస్తూ ఉండాలి. సో ఈ విధంగా రాశిని బేస్ చేస్తే మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఇది ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి విషయం గురించి మాట్లాడడంలా అందరికీ చూడాలంటే ఇలా చూడొచ్చు పరిస్థితి. ఒక పర్టికులర్ పర్సన్కి చూడాలంటే మనం హండ్రెడ్ పర్సెంట్ భావం బేస్లో, లగ్నం బేస్లో మనం చాలా ఈజీ క్లియర్గా చూడొచ్చు అనమాట. సో ఆ విషయం కొరకే దీన్ని చెప్పుకుంటూ వచ్చిందనమాట.